Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. మీరు ఎప్పుడైనా సరే గోంగూర ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకున్నారా? చేసుకున్నట్లయితే వెంటనే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ ఒక నాలుగు కట్టలు గోంగూర అలాగే ఎగ్స్ బాయిల్ చేసుకొని పెట్టేసుకున్నాను ముందుగానే. ఇక్కడ నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక గోంగూర అంతా కూడా రెండు మూడు సార్లు బాగా వాటర్లో వాష్ చేసేసుకొని గోంగూర అంతా కూడా యాడ్ చేసేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేయనవసరం లేదు, జస్ట్ ఒక లైట్గా వేసుకుంటే సరిపోతుందనమాట. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను గోంగూర ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకున్నానో. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసేసుకున్నాను. మరీ ఎక్కువ వేసినట్లయితే బాగా స్పైసీ ఎక్కువ అయిపోతుంది అనమాట. జస్ట్ ఒక నాలుగైదు వేసుకోండి, సరిపోతుంది. గోంగూర అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాక అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఆటోమేటిక్గా వాటర్ అనేది వచ్చేస్తుంది, ఎందుకంటే మనం గోంగూరలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి సో ఆటోమేటిక్గా వాటర్ అనేది వస్తుంది. ఇది ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు గోంగూర మంచిగా కుక్ చేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న గోంగూర అంతా కూడా వేరే బౌల్లోకి అయితే తీసేసుకోండి. చూసారు కదా, మంచిగా కుక్ చే అయిపోయింది గోంగూర అయితే. ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా బారు ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. లైక్ ఈ ఆయిల్లో ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇందులో చెక్క, లొంగ, ఇలాచి, అలాగే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు యాడ్ చేసేసుకొని ఆయిల్లో మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు అప్పటికప్పుడు వాళ్ళకి ఇలా చాలా టేస్టీగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు అనమాట. చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను కట్ చేసి పెట్టేసుకున్న ఒక టమాటా అంతా కూడా ఇందులో యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. టమాటాలంతా కూడా బాగా స్మాష్గా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాక ఫ్రెష్గా దంచిన, అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఫ్రై చేసుకోకపోతే మాకు బిర్యానీకి పచ్చి స్మెల్ వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం పుదీనా అలాగే కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి.
ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. పుదీనా కొత్తిమీర అంతా వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం బాయిల్ చేసి పెట్టేసుకున్న గోంగూర అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఒకవేళ కావాలనుకుంటే జస్ట్ లైట్గా బాయిల్ చేసుకుని గోంగూర అంతా కూడా మనం మిక్సీలో అయినా సరే బాగా స్మాష్గా చేసుకోవచ్చు. లేదు ఒకవేళ బాగా మెత్తగా అయిపోయిందంటే డైరెక్ట్గా ఇలా అయినా సరే యాడ్ చేసేసుకోవచ్చు అన్నమాట. వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి ఒక నిమిషం పాటు. ఇలా కిందంతా కూడా మాడిపోకుండా చక్కగా బాగా వస్తుందన్నమాట మాకు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు యాడ్ చేసేసుకోండి. చిన్న కప్ తీసుకొని చిన్న కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోండి. ఈ ప్లేస్లో ఇంకా పుల్లటి పెరుగు అయితే ఇంకా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా పెరుగు యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. పెరుగులో కూడా ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అవుతుంది కదా, సో రైస్లో వాటర్ చూసుకొని యాడ్ చేసేసుకోండి. రైస్ అయితే ముందుగానే నానబెట్టేసుకోండి. నేనైతే బాస్మతి రైస్, నార్మల్ రైస్ రెండు తీసు మిక్స్ చేసుకొని నానబెట్టేసుకున్నాను అనమాట. ముందుగానే ఒక ఫైవ్ కప్స్ రైస్ అయితే నానబెట్టేసుకున్నాను ముందుగానే నేను. ఇదంతా కూడా ఒక నిమిషం పాటు బాగా కుక్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు అంతా అయిపోయాక ఇందులో మనం బాయిల్ చేసి పెట్టేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోండి. ఎక్కువ మిక్స్ చేస్తే మనకి ఎగ్స్ అనేవి అందుకని చెప్పి జస్ట్ లైట్గా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఎగ్స్ అన్నీ కూడా వేరే బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇలా వేయడం వల్ల ఎగ్స్కి మసాలా పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఎగ్స్ అనేవి సప్పగా ఉండదన్నమాట. ఇప్పుడు తీసుకున్నాక మనం ముందుగానే నానబెట్టేసుకున్న రైస్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక ఫైవ్ కప్స్ రైస్ అయితే తీసుకొని ముందుగానే నానబెట్టేసుకున్నాను. Like normal rice, basmati rice రెండు మిక్స్ చేసి వేసుకున్నాను అనమాట. రైస్ వేసాక జస్ట్ ఒకసారి లైట్గా ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ గోంగూరలో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో కూడా టేస్ట్ చూసి సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. వేసుకున్నాక మనం ఎంత రైస్ తీసుకున్నామో దానికి డబల్ వాటర్ అయితే తీసుకోండి. నేను ఫైవ్ కప్స్ రైస్ తీసుకున్నాను కదా, సో దానికి టెన్ కప్స్ వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్ అంతా యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. కిందంతా కూడా మనకు గోంగూర ఉండిపోతుంది కదా రైస్ వేయంగానే, ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుంటే గోంగూర అంతా కూడా రైస్ బాగా పట్టేసి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూసారు కదా, మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుంటా ఉండండి.
ఒక ఐదు నిమిషాల పాటు మూత తీసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. రైస్ అంతా కూడా చూసారు కదా, ఇంకా వాటర్ అయితే ఉంది. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇది లైక్ మీరు నార్మల్గా కావాలనుకుంటే కుక్కర్లో అయినా సరే వేసుకోవచ్చు అన్నమాట. కాకపోతే మనకు ఇలా చేసుకుంటే చాలా బాగా వస్తుంది రైస్ పొడి పొడిగా. కుక్కర్లో వేసినట్లయితే కొంచెం స్మాష్గా అవుతుందన్నమాట. ఇప్పుడు మూత తీసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. లైక్ ఇక్కడ కావాలనుకుంటే మీకు లెమన్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటారు కదా చాలామంది, అలాంటి ఫుడ్ కలర్ లెమన్లో కలిపైనా సరే దీని మీద యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదన్నమాట. గోంగూర వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక సెవెన్ నుంచి ఎయిట్ మినిట్స్ వరకు స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా అలాగే స్పైసీగా గోంగూర ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎగ్స్ అన్నీ మనం ఇందాకలా పెట్టేసుకున్నాం కదా పక్కన, ఆ ఎగ్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి చక్కగా. కావాలనుకుంటే దీని మీద లైట్గా కొత్తిమీర అలాగే ఫ్రై చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేస్తారు కదా. అలాగే మీ అందరికీ కూడా ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో కామెంట్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.